పరిపూర్ణానంద స్వామి పోటీలో ఉండి తీరతానని చెప్పారు. వాస్తవంగా భారతీయ జనతా పార్టీ తరపున ట్రై చేశారు పార్లమెంట్కి, హిందూపురం అసెంబ్లీకి. పార్లమెంట్ రిజెక్ట్ అయింది. అలాగే శాసనసభకు ఉంది. హిందూపురంలో బాలకృష్ణ ఒక పక్కన చేస్తుండగా అక్కడే స్వామీజీ పోటీలో ఆయన విత్డ్రా చేయించడానికి చివరిదాకా ప్రయత్నం జరిగింది. ఆ మధ్యన చంద్రబాబు గారే పిలిచి మాట్లాడారు, అయినా కూడా విత్డ్రా కాలేదు, ఆయన బరిలో ఉన్నారు. దీంతో హిందూ సంఘాలు అక్కడ కాన్సన్ట్రేట్ చేసి మరి పనిచేస్తుంటే ఈవెన్ ముస్లిం సంఘాలు కూడా మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఈ దశలో బాలకృష్ణకే థ్రెట్ అని మార్చే ప్రయత్నం చిట్ట చివరి దాకా చేసిన వర్కౌట్ కాలేదు. ఈ ఇవాళ నామినేషన్ ఉపసంహరణ గడువు కాబట్టి ఖచ్చితంగా ఆయన విత్డ్రా చేసుకుంటారు చివరి నిమిషంలోని ప్రచారం కూడా చేశారు. చంద్రబాబుతో ప్యాకేజ్ అయిపోయింది ఇట్లాంటి ప్రచారం కూడా కొంతమంది దురద తెలుగుదేశం కార్యకర్తలు చేశారు. దాంతో మరింత బిగుసు కూర్చున్నారు స్వామీజీ. ఫైనల్గా వచ్చేటప్పటికి ఆయన బరిలో నిలిచారు. ఇండిపెండెంట్, అక్కడ బీజేపీ సింబల్ రాలేదు కాబట్టి.